హాయ్ బ్రదర్, ఈరోజు టాపిక్ ఏంటంటే నిన్ను నువ్వు మార్చుకో. ఇది టాపిక్. ఇప్పుడు మనం ఏ జనరేషన్లో ఉన్నామో తెలుసా? చీడ పురుగులు ఉన్న జనరేషన్లో మనం ఉన్నాం. స్వార్థం స్వార్థంతో పరిగెత్తే మనుషుల జనరేషన్లో మనం ఉన్నాము. ఎవడి స్వార్థం వాడిదే, ఎవడి బెనిఫిట్ వాడే చూసుకుంటూనే పరిగెత్తున్నాడు. ఏ నా కొడుకులు వచ్చి మనకు ఎవడు హెల్ప్ చేయడు. మనది మనమే చూసుకోవాలి, మన ముడ్డి మనమే కడుక్కోవాలి. అర్థమైంది అనుకుంటా మీకు. నువ్వు నిన్ను నువ్వు ఎందుకు మార్చుకో అంటున్నా అంటే, ఇప్పుడు నీకు చేత కాని పనికి నీ ఫ్రెండ్ అంటాడు ఇది చేస్తావని, మొహమాటాకి అంటావు ఎస్ అని. ఎందుకు ఎస్ అంటావు నువ్వు? అనకూడదు కదా. నీ వల్ల కానప్పుడు ఎస్ ఎందుకు అంటావు? అప్పుడే నువ్వు నో అనే అనేది కూడా నేర్చుకోవాలి. ఆ మూమెంట్లో నేను నో అంటే వాడు ఆ ఆ టైంలో ఏదో అనుకుంటాడు. నువ్వు ఎస్ అన్నాక తర్వాత చేయలేదనుకో, వాడు ఇంకొందరు ఏమంటాడు తెలుసా? అంటే నాతో కాదంటే కాదు చెప్పడానికి ఏమైందిరా వీనికి, నాకు నేను చేస్తాను ఇంకా తర్వాత హ్యాండ్ ఇచ్చిండు అంటాడు. ఇది నీకు అవసరమా? అప్పుడే నువ్వు నో చెప్తుంటే ఆడు ఆ మాట ఏదో అనుకుంటుండే, ఏదో అరే వేస్ట్ గాడని. నువ్వు వానికి టూ త్రీ డేస్ టైం ఇచ్చి నేను చేస్తాను పని చెప్పి తర్వాత నో అంటే వానికి ఎట్లా ఉంటుంది? నువ్వు ఇంకేం చెప్పినానా చేయమని అడిగినా అప్పుడే నో అంటే అయిపోతుండే కదా, వీని మీద నేను డిఫెండ్ డిఫెండ్ అయినా అని వాడు అంటాడు. కాదు బాసు, నేను చెప్పేది ఒకటి, మనము ఈ జనరేషన్ స్వార్థ నా కొడుకులు, స్వార్థ పరులు అంతే. ఇప్పుడు ఎవ్వడి స్వార్థం వాడు చూసుకుంటున్నాడు. ఏదో మాట వరిసి మనతో మంచిగా మాట్లాడతారు, తర్వాత ఎవ్వడు దేకడు. నేను చెప్పే అర్థమైంది అనుకుంటా మీకు, ఎందుకంటే చూస్తున్నారు కదా రోజు. ఇప్పుడు నువ్వు నిన్ను నువ్వు ఎలా మార్చుకోవాలి? ఇప్పుడు నీకు ఎవరైనా ఏమైనా అన్నప్పుడు నువ్వు నో చేసి చెప్పేది నేర్చుకో, ఎస్ చెప్పేది కూడా నేర్చుకోవాలి. అది రెండు ఎప్పుడు నేర్చుకుంటావు అప్పుడే నువ్వు మార్చుకుంటావు. కమిట్మెంట్ అనేది ఒకటి తెలుసా, ఎలా ఉండాలంటే నీ వల్ల అయితేనే ఓకే, లేదంటే నో, గంతే, ఇంకా మిగతాది ఏం లేదు. అంతేగాని నేను చేస్తాను కాదు బాసు, నేను అనేది ఏంటంటే నువ్వు చేస్తాను అంటావు, తర్వాత చేయలేవు, నీకు ఏదో పని ఉంటుంది వేరే అరే అనుకుంటావు. కానీ ఆడ నీ క్యారెక్టర్ బ్యాడ్ అవుతుంది. వాడు ఇంకొందరు ఇంక చేయమన్నానా, వీడు ఎందుకో నేను చేస్తాను విర్రవీగి తర్వాత నువ్వు అంటున్నాడు అని ఇంకా నీ క్యారెక్టర్ నీకు బ్యాడ్ చేసుకుంటాడు. ఇప్పుడు నిన్ను నువ్వు మార్చుకో. ఎగ్జాంపుల్ ఒకటి ఎగ్జాంపుల్ ఒకటి అంటున్నా ఏంటంటే ఈరోజు టాపిక్, ఇప్పుడు నువ్వు ఫ్రెండ్స్ అయినా రిలేషన్ అయినా లవ్ అయినా దేంతో అయినా ఉన్నా కూడా ఇప్పుడు ఎక్కువ అటాచ్మెంట్ అయినా అనుకో, తర్వాత బాధపడేట నువ్వే. ఎందుకంటే నువ్వు ఎక్కువ అటాచ్ అయినాక తర్వాత వాళ్ళు దూరం అయితే ఆ పెయిన్ అనుభవించింది నువ్వే. కాబట్టి నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండు, అంతేగాని అన్ని దాంట్లో దూరిపోయి నేనే చేస్తా, నేనే తోపు, నా వల్లనే అయితే నేను మంచిగా ఉంటానని చూపించుకున్నావు అనుకో, అది ఏదో ఒక రోజు నీకే ఎఫెక్ట్ పడుతుంది. అప్పుడు నీకు తెలుస్తుంది, అరే నేను అన్ని దాంట్లో వేలు పెట్టింది రాంగ్, ఇది నేను ప్రతి దాంట్లో వేలు పెట్టి నేనే కదా బ్యాడ్ అయింది తర్వాత అనుకుంటావు. నువ్వు మళ్ళీ ఏమనుకుంటావు, అరే నేను ప్రతి దాంట్లో వీళ్ళకి హెల్ప్ చేసినా కదా, చిన్న దాంట్లో ఎందుకు అన్నీ పట్టించుకోరబ్బా. ప్రజెంట్ది ఇప్పుడు ఏం జరిగిందో అదే మాట్లాడుకుంటారు వాళ్ళు. కొంతసేపు నీ టాపిక్ కావాలి పది మందిలా, ఆ టాపిక్ మాట్లాడుకుంటారు.
గంతే ఈడ. కాదు బాసు, ఇలా ఎలా అంటావు, వాళ్ళు అన్న మన వల్ల కాలేదు కాబట్టి కాలేదని ఇలా అంటాము. అవును, నువ్వు కాలేదని కావాలని అనవు, కానీ నీతో కాదు కదా, వాడు నీ మీద డిఫరెంట్ అవుతాడు కదా, అది నీకు తెలుసా? తెలియదు కదా. ఇప్పుడు మూసుకొని నో చెప్పాలి నువ్వు. నో చెప్పకుండా ఎస్ నేను చేస్తానంటే విర్ర వీగినావు అనుకో, నీ గోయిల్లో నువ్వే పడతావు. ఇక్కడ ఎవడెప్పుడు నిన్ను నువ్వు మార్చుకోవాలంటే నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, పక్కలో ఉంది అస్సలు పట్టించుకో సొసైటీది, నీది నువ్వు, నీ వల్ల అయింది నువ్వు చేసుకో, అంతేగాని వీడేమనుకుంటాడు వాడేమనుకుంటాడు అనుకున్నావు అనుకో, గాను పోయే లాస్ట్ మనం ఉంటుంది కదా ఎండ్ అనేది, కాటికి పోతాం కదా, ఆ మూమెంట్లో కూడా అలాగే వెళ్ళిపోతాం, నటించుకుంటూ వెళ్ళిపోతాం. కాబట్టి నువ్వు నువ్వు నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, అంతే. ఎస్ నో రెండు చెప్పి నేర్చుకో భయ్యా, అంతే బాసు ఈరోజు టాపిక్.